ఈ రోజుల్లో చిన్న సినిమాలు మొదలైతేనే రీసౌండ్ మామూలుగా ఉండట్లేదు. అలాంటిది మెగాస్టార్ చిరంజీవి గారు లాంటి పెద్ద హీరో షూటింగ్ మొదలైతే మోత మామూలుగా ఉండదు కదా. కానీ చిరు మాత్రం చాలా సైలెంట్గా పని మొదలుపెట్టారు. తన నెక్స్ట్ సినిమా షూటింగ్ షురూ చేశాడు. వశిష్ఠ దర్శకత్వంలో ఈయన కమిట్ అయిన mega 156 షూటింగ్ మొదలైన విషయం తెలిసిందే. నవంబర్ 20 నుంచి ఈ చిత్ర రెగ్యులర్ షూటింగ్ మొదలుపెట్టారు. ఇకపోతే వశిష్ఠ యువి క్రియేషన్స్ నిర్మిస్తున్న ఈ సినిమాపై అంచనాలు భారీగా ఉన్న విషయం తెలిసిందే. బడ్జెట్ కూడా 200 కోట్ల వరకు పెడుతున్నట్లు అంచనా. సోషల్ ఫ్యాంటసీ నేపథ్యంలో ఈ సినిమాను తెరకెక్కిస్తున్నాడు వశిష్ఠ. బింబిసార తర్వాత ఈయన చేస్తున్న సినిమా కావడంతో అంచనాలు మామూలుగా అయితే లేవు. పైగా జగదేక వీరుడు, అతిలోక సుందరి, అంజి లాంటి సినిమాల తర్వాత చిరు చేస్తున్న పూర్తిస్థాయి సోషల్ ఫ్యాంటసీ డ్రామా ఇది. అన్నింటికి మించి బోలాశంకర్ తర్వాత చిరు ఫ్యాన్స్ డేలా పడిపోయారు. ఓవైపు ఒరిజినల్ స్టోరీస్తో రజనీ, కమల్, బాలయ్య లాంటి సీనియర్స్ వరుస విజయాలు అందుకుంటుంటే చిరు మాత్రం రీమేక్స్ నమ్ముకుంటున్నారంటూ విమర్శలు వచ్చాయి. అందుకే చిరంజీవి కూడా ఆలోచనలో పడిపోయిన విషయం తెలిసిందే. తన తరువాత సినిమాల కథల విషయంలో ఒకటికి 10 సార్లు ఆలోచిస్తున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఇక ఇలా ఉండగా ఈ సినిమా నుండి న్యూ ఇయర్కి గిఫ్ట్ ఒక అప్డేట్ వస్తుందని అంతా అనుకున్నారు. కానీ అది జరగలేదు. కానీ ఈ సంక్రాంతికి ఈ సినిమా నుండి అదిరిపోయే అప్డేట్ అయితే రానుందట. ఈ సంక్రాంతికి భారీ అప్డేట్ వస్తుందని, దానికోసం డైరెక్టర్ వశిష్ఠ ఒక భారీ ప్లాన్ వేశారని తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుంది నెట్టింట్లో. ఇకపోతే ఇదిలా ఉండగా ముగ్గురు హీరోలు ఉంటారని ఈ సినిమాలో వైరల్ అవుతోంది ఒక న్యూస్. చిరుతో వాళ్ళ రొమాన్స్ ఎక్స్పెక్ట్ చేయొద్దని తెలుస్తోంది.